ఒక ట్రక్ డ్రైవర్ పిచ్చాసుపత్రికి సరుకు రవాణా చేసి వస్తుండగా ట్రక్ టైర్ ఒకటి పంచర్ అయింది. రోడ్డు పక్కనే ట్రక్ను ఆపుకొని కొత్త టైర్ బిగించడానికి సిద్ధమయ్యాడు. అంతలో చేతిలో ఉన్న నాలుగు బోట్లు జారి కాలువలో పడిపోయాయి. అవి దొరికే పరిస్థితి లేదు. ఏం తోచక తల పట్టు కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక రోగి అటు పోతూ ఏమైంది అని అడిగాడు. సమస్యని ఎవరికైనా చెప్పుకుంటే బాధ తీరుతుంది కదా అని ఆ డ్రైవర్ రోగికి బోల్టులు టైర్కి బిగించేటప్పుడు జారిపోయి కాలువలో పడిపోయాయి అని నిస్సహాయంగా చెప్పాడు. రోగి ఒక్కసారి పక్కున నవ్వి, ఇంత చిన్న సమస్యను పరిష్కరించుకోలేకపోతే ఎప్పటికీ ట్రక్ డ్రైవర్గానే మిగిలిపోతావు. మిగిలిన మూడు టైర్లలో నుంచి ఒక్కొక్క బోల్ట్ తీసి ఈ టైర్కి బిగించు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న మెకానిక్ షాప్కి వెళ్ళి కొత్తవి బిగించుకోవచ్చు అన్నాడు. డ్రైవర్ ముగ్ధుడై, ఇంత తెలివైన వాడివి పిచ్చాసుపత్రిలో ఎందుకున్నావు? నేను వెర్రివాణ్ణే కావచ్చు, తెలివి తక్కువ వాణ్ణి మాత్రం కాదు అని ఆ రోగి చెప్పాడు. మన చుట్టూ ఉండే వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళుగా భావించకూడదు. అన్నీ మనకే తెలుసు అని అనుకోకూడదు. మన తెలివికి అందని ప్రశ్నలకు చాలామంది మంచి పరిష్కారాలు చూపించగలుగుతారు. ఒక వ్యక్తి వస్త్రధారణ, స్థాయి, స్థోమత, విద్యార్హతలు చూసి ఎక్కువగా అంచనా వేయకూడదు. Good luck.